కొడుకు అనుకుంటా, కొడుకైనా చూసుకో.
చూస్తా.
ఎప్పుడు ఇంత మెండు కాలేదు.
సందులే తీ బిడ్డ, 3 రోజులు ఏమంటే
ఇగో ఈ క్యారెట్ తీసుకో.
సర్దిన మొదలు.
నిన్నమా నా గల్లడం గల్లడం ఉన్నాడు. పొద్దుగాల మబ్బుగుంటే నాకు ఏటో అనిపించింది. అది
అరే ఇప్పటికి ఆయన పక్కలే పోయి పంటున్నా. ఏ కడుపు బిర్రుగుంది బిడ్డ.
జరసేపు ఎత్తుకొచ్చుకున్నాం ఆడిపోయే నీకు.
నేనే అన్న ఇంకా అమ్మమ్మ ఇట్లా అన్న కడుపు బిర్రుగుందని.
సందులో బిడ్డ
పొద్దుగాల నేను చూసిన కళ్ళు ఏటో ఇట్లా గుచ్చితే ఇట్లా వంకర పోయినట్టు అవుతుంది.
ఎన్ని నెలలు ఉందిరా అంటే 10 నెలలు, 10 నెలలు అన్నది.
మొన్న 13 తారీఖే పడ్డాయి.
అంటే సందులేరా ఇవి, సందులే దొరికించుకునే తెలియదు.
సార్
సాల్తీ వంకర పెట్టిన.
కడుపు ఎంత దొడ్డు కొడుతుంది చూడు.
కడుపు దొడ్డు కొడుతుంది. అది గాజు కాదు,
నోటే పడ్డది.
Carrot carrot.
తినేది.
నీకు తెలియదు చెయ్యాలి.
ఈయన మందులే పోయిండు. మందులే పోతే మేము ఈడ తీసుకోము, గాడికి పోతాం పిల్లలు దవాఖానకు. ఆడేమి ఇస్తాడు మందులు అని బాధపడుతుంది.
ఒరే నోట కురకగల కాయ.
ఉరుకుతుందా గంట పెద్దది?
నోట్లో పడుతుందా మరి? తురికాయనకి ఇట్లా బాయ్ చేసిండు మంత్రం వేస్తుంటే.
అయ్యో నీ అవ్వ జో జో.
నిన్న ఎత్తుకపోయింటే ఆదివారం మంచిగా
నిన్న మంచిగా ఉన్నా ఎత్తుకోపోతావా?
ఓ bye
మంచిగా నిన్న మంచిగానే ఉండు.
bye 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 bye.
కానీ అవి ఎంతసేపు రా సందులు అనేది 3 రోజులలో దొరికించుకుంటారు.
అయ్యో
ఏ నీ ముసల్లాన్ ముక్కల కట్టే.
మన కోశపోకున్నా మనల్ని తిట్టాను కదా.
దెంగలేని కోడి ఇల్లెక్కి గుస్తుంది.
Kannaya Kannaya,
దెంగలేని కోడి ఇల్లు
ఆ ఇంట్లో ఈత్తుండి ఉంది కదా, అది తీసుకుపోయి ఆ ఇంట్లో పెట్టుకో.
ఆ దేవుని కాడిది తీసుకుపోయి ఇంట్లో పెట్టుకోరు. నాకు గుంజుతున్నట్టుంది బిడ్డ.
చెప్ప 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 పెట్టు.
జో జో I I
ఎన్ని రోజులు?
ఆయనే చెప్తాడు, మనం ముందుగా చూసినాడు.
ఎన్ని నెలలు ఇప్పుడు?
10 months.
Syrup ఉన్నావా?
Daily syrups ఏం లేవు కానీ కోల్డ్ అది జ్వరంది కడుపు నొప్పి ఒకటి వాడుతుంది.
ఏడుస్తుండు.
డల్లుగా ఉంది, ఊరికే నిద్రపోతుంది.
ఉమ్.